హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి Telangana government second language చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి ఒప్పు అనేటువంటి లెసన్లోది. ఇది పాకి పావొత్తు అనేటువంటిది మనము ఇవ్వడం జరిగింది, ఈ యొక్క లెసన్లో ఇవ్వడం జరిగింది. అందరూ పాటించాల్సినటువంటి విషయాల ఏవో చెప్పండి. అందరూ బాగా చదువుకొని తర్వాత వచ్చేసి మంచిగా పేరు ప్రతిష్టలు సంపాదించాలి, అదేవిధంగా నీతి నిజాయితీగా జీవించాలి అనేటువంటిది పాటించాల్సినటువంటి విషయాలు అనేటువంటిది నేను రాశాను. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు వచ్చేసి గేయంలో ఎక్కడ ఉన్నదో మీరు వచ్చేసి గుర్తించండి, వాటి కింద గీత గీయండి. ఇంటికి కప్పు, కాలికి చెప్పు, పాటకు డప్పు అనేటువంటిది ఇక్కడ వచ్చేసి మనము గుర్తించడం జరిగింది. ఇక్కడ పద్యానికి అండర్లైన్ చేయండి. తర్వాత వచ్చేసి గేమ్లో తాకి తావొత్తు ఉన్నటువంటి పదాలను వచ్చేసి గుర్తించి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము క్రింది పదాలను చదవండి. ఒత్తు ఉన్నటువంటి పదానికి గోళం చుట్టి పదానికి వచ్చేసి ఈ విధంగా స్క్వేర్ అనేటువంటిది చుట్టండి, మీరు చుట్టండి. తర్వాత వచ్చేసి ఆనప, అప్పు, అప్పడం, కప్ప, పురుగు, ఆపడం, చెప్పు, కప్పు, ఒప్పు, పాప, పాచిక్కి, పిలక. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది ద్విత్వాక్షరాల పదాలను వచ్చేసి చదవండి. ఉప్పు, నిప్పు, ఉప్పొడి, చప్పుడు, ముప్పు, పప్పు, చెప్పులు, అప్పుడప్పుడు, దుష్ దుప్పి, కప్పు, తిప్పలు, మట్టి కుప్ప, తప్పు, డప్పు, తప్పెట, ఉప్పాడ. క్రింది సంయుక్తాక్షర పదాలను చదవండి. ఓర్పు, శిల్పం, అర్పించు, నేర్పు, సర్పం, తర్పణం, శిల్పి, తోడ్పాటు, కల్పితం, దర్పం, ఓదార్పు, వా వాక్సిట్ వాక్సటిమా. ఇక్కడ క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో ఒత్తు చేర్చి రాయండి. ఫ, ఫ, పి, ఫీ, పు, ఫు, పె, ఫే, పై, పొ, ఫో, పౌ, పం, పహ. తర్వాత క్రింది బొమ్మల పేర్లు రాయండి. కప్ప, చెప్పు, డప్పు, నిప్పు. ఇక్కడ వచ్చే క్రింది అక్షరాలలో పదాలను రాయండి. క్రింద అక్షరాలతో పదాలను అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చినటువంటి వాటిని ఉపయోగించి మీరు పదాలని రాయండి. నిప్పు, డప్పు, పప్పు, నప్పు, ముప్పు, తిప్పు, తప్పు, కప్పు, చెప్పు, అప్పు, కొప్పు.
తర్వాత వచ్చేసి క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలని రాయండి. సర్పము, సర్పము అంటే పాము. పొదల చాటున మనకు వచ్చేసి ఎక్కువగా సర్పాలు అనేటువంటిది ఉంటాయి. అప్పు, అప్పు చేయటం వలన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. తర్వాత వచ్చేసి తప్పు, తప్పొప్పులను గుర్తించి అంటే తప్పు ఏది కరెక్ట్ ఏది అనేటువంటిది గుర్తించి ఏ పనినైనా చేయాలి. తర్వాత వచ్చేసి ఉప్పు, ఉప్పు లేని కూర రుచి ఉండదు. తర్వాత వచ్చేసి ఏది తప్పు ఏది ఒప్పు అనేటువంటి విషయాలపై ఇద్దరు మిత్రుల మధ్య ఉన్నటువంటి సంభాషణను రాయండి. మీరే సొంతంగా రాయండి. Thank you very much.